రాష్ట్రంలో జరుగుతున్న అభివృద్ధిని అడ్డుకోవాలని వైసీపీ నేతలు చూస్తున్నారని ఎమ్మెల్యే కాగిత కృష్ణప్రసాద్ మండిపడ్డారు. అల్లర్లు సృష్టించి రాష్ట్ర బ్రాండ్ను దెబ్బతీయాలని కుట్రలు జరుగుతున్నాయని ఆయన ఆరోపించారు.
నమస్కారం అండి. కూటమి ప్రభుత్వం అధికారంలో వచ్చిన తర్వాత నుంచి కూడా ఈ రాష్ట్రంలో అభివృద్ధి సంక్షేమం చేసుకుంటూ ఈ రోజున మన గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అహర్నిశలు కష్టపడుతూ రాజధాని కానివ్వండి, పోలవరం కానివ్వండి, అలా అలాగే ఇతరత్ర మరి జాతీయ అంతర్జాతీయలో ఉన్నటువంటి పరిశ్రమలు కానివ్వండి, కంపెనీలు కానీ తీసుకొచ్చి మరి డెవలప్మెంట్ చేస్తూ ఉంటే ఈ రోజున చూసి ఓర్వలేనటువంటి వైసీపీ నాయకులు ఎవరైతే ఉన్నారో అభివృద్ధిని అడ్డుకోవటం కోసం ఇష్టానుసారంగా మాటలు మాట్లాడుతూ ఉన్నారు. ఈ రోజున వాళ్ళు కేవలం ఈ రాష్ట్రంలో అల్లకల్లోలం సృష్టించాలన్నటువంటి లక్ష్యంతో ఇష్టానుసారంగా బూతుల పంచాంగం మాట్లాడుతూ ఇక్కడ ఏదో గొడవలు సృష్టించేసి అల్లర్లు సృష్టించి మన రాష్ట్రం యొక్క బ్రాండ్ని చెడగొట్టాలని లక్ష్యంతో పనిచేస్తా ఉన్నారు. ఈరోజు అమరావతిలో వేలాది మంది కార్మికులు పనిచేస్తా ఉన్నారు. అక్కడ డెవలప్మెంట్ యాక్టివిటీస్ అన్ని కూడా అభివృద్ధి పనులు జరుగుతూ ఉంటే వాటన్నిటి కూడా మరి డ్యామేజ్ చేసి ఈ రాష్ట్రంలో అభివృద్ధిని అడ్డుకోవాలి, పరిశ్రమలు రానియకుండా చేయాలని చెప్పేసి ఒక విధ్వంసాన్ని సృష్టించాలని ఈ రోజున అంబటి రాంబాబు కానీ జోగి రమేష్ లాంటి వాళ్ళు ఈ రోజున ప్లాన్ చేసి ఇటువంటి కార్యక్రమాలు చేస్తా ఉన్నారు. ప్రజలు ఎవరూ కూడా ఇటువంటి నమ్మేటువంటి పరిస్థితుల్లో లేరు. మా ప్రభుత్వం ఎప్పుడూ కూడా కూటమి ప్రభుత్వం కానివ్వండి, నారా చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి, క్రమశిక్షణతో ముందుకెళ్ళేటువంటి పరిస్థితి. ఎవరైనా తప్పు చేసినా కానివ్వండి, అది తెలుగుదేశం పార్టీ అయినా ఉంది, ఏ పార్టీ అయినా కానివ్వండి, మరి పూర్తిగా వాస్తవాలను తీసుకొచ్చి వాటన్నిటిని కూడా శిక్షిస్తారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం. అలాగే ఏదైతే మొన్న రెండు రోజుల నుంచి జరుగుతున్నటువంటి ఘటనలు ఏవైతే ఉన్నాయో అక్కడ జరిగినటువంటి ఇన్సిడెంట్ల మీద అది ఆ పార్టీ ఈ పార్టీ అని చూడకుండా వారందరి మీద కూడా కేసులు బనాయించి ఈ రోజున అరెస్ట్ చేయడం జరిగిందని కూడా మీకు తెలియజేస్తా ఉన్నాం. గత ప్రభుత్వంలో చూసాం, వారు చంద్రబాబు నాయుడు గారి ఇంటి మీద దాడికి వెళ్ళారు, పార్టీ ఆఫీస్ మీద దాడికి వెళ్ళారు, గన్నవరంలో ఉన్నటువంటి పార్టీ ఆఫీస్ మీద దాడికి వెళ్ళారు. ఇలా అనేక దాడులు చేసినప్పటికీ కూడా ఆ రోజున తెలుగుదేశం పార్టీ నాయకుల మీద కేసులు పెట్టారు తప్ప ఆ దాడులు చేసినటువంటి వ్యక్తులను ఇంతవరకు ఏమీ చేయకుండా కేసులు బనాయించకుండా మరి ఆ రోజున చూసాం. కానీ ఈ రోజున అలా కాదు. మన కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత చిత్తశుద్ధితోటి పనిచేస్తూ మరి తెలుగుదేశం పార్టీ కానివ్వండి, ఇతర పార్టీలు కానివ్వండి, ఏ పార్టీ అయినా కానివ్వండి, తప్పు చేస్తే వాళ్ళందరి మీద కేసులు పెట్టి ఈ రోజున ముందుకెళ్ళేటువంటి పరిస్థితి, నీతి నిజాయితీతోటి పనిచేసేటువంటి ప్రభుత్వం కూటమి ప్రభుత్వాన్ని మీకు తెలియజేస్తా ఉన్నాం.